విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉండి వేసవి తాపాన్ని తీర్చే karbhujajuice ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఒక కర్బూజాని కట్ చేసుకుని లోపల గింజలు తీసేయాలి. అలానే పీల్ కూడా తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కర్బూజాలో క్యాలరీస్ చాలా తక్కువగా ఉండి విటమిన్స్, మినరల్స్ పుష్కలంగా ఉండడం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఒంటికి చలువ కూడా చేస్తుంది. లో క్యాలరీస్ ఉండడం వల్ల షుగర్ ఉన్నవాళ్ళు, డైటింగ్లో ఉన్నవాళ్ళు కూడా ఈ జ్యూస్ని చక్కగా తాగొచ్చండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని నేను ఒక స్పూన్ షుగర్ వేస్తున్నాను. షుగర్ ఉన్నవాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. అలాగే కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు కొంచెం వేసి ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఎన్నో పోషకాలుండి మన బాడీకి ఎంతో మేలు చేసే karbhujajuice ready అండి. ఇప్పుడు దీన్ని గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకోవడమే.